వీక్షకులందరికీ నమస్కారం. నేటి ముఖ్య పంచాంగ విషయాలను గనక గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు శనివారము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, అష్టమి. ఈ రోజునే భీష్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి రోజు. భీష్ముడు ఇక నిర్యాణం చెందుదామని చెప్పి ఆయన ప్రయత్నపూర్వకంగా ఆయన ఈ ఏకాదశి రోజున, మాఘశుద్ధ ఏకాదశి రోజున ఆయన శరీరాన్ని వదిలిపెడతారు. ఈ భీష్మాష్టమి రోజునే ఆయన శరీరాన్ని వదిలిపెట్టడానికి కావలసినటువంటి చర్యలన్నిటికీ కూడా పూనుకున్నారు అని చెప్పి కొన్ని గ్రంథాలు చెప్తూ ఉంటే, కొన్ని విష్ణు సహస్రనామం పుట్టినటువంటి రోజుగా కూడా ఈ రోజును కీర్తిస్తూ ఉన్నాయి. కొంతమంది ఏకాదశి తిథినే విష్ణు సహస్రనామం పుట్టినటువంటి రోజుగా కూడా చేసుకుంటూ ఉంటారు. కల్పాంతరాల్లో ఉండేటువంటి భేదాల వల్ల ఇటువంటి ఇబ్బందులు వస్తూ ఉన్నప్పటికీ భీష్మాష్టమిని ఈరోజు చాలా విశేషంగా జరుపుకుంటారు. భీష్ముడికి తర్పణాలని ఇస్తారు. వయస్సుతో సంబంధం లేకుండా, తల్లిదండ్రులతో సంబంధం లేకుండా భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి తమ పర భేదాలు లేకుండా, కులమతాలతో సంబంధం లేకుండా ఎవరైనా సరే తర్పణాలు ఇవ్వదగినటువంటి వ్యక్తి భీష్మాచార్యుల వారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అటు ఉపనయనం అయినటువంటి వారి దగ్గర నుండి, కానటువంటి వారి దగ్గర నుండి ఎవరైనా సరే భీష్ముడికి తర్పణం వదలవచ్చును. కాబట్టి ఈ రోజున ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చును. ప్రత్యేకించి ఈరోజు అష్టమి తిథి మధ్యాహ్నం ఒంటి గంట పద్దెనిమిది నిమిషాల వరకు ఉన్నది. తదుపరి నవమి తిథి వస్తూ ఉన్నది కాబట్టి దీన్ని తిథి ద్వయం కింద చెప్తారు. ఈరోజు కృత్తికా నక్షత్రం పగలు ఒంటి గంట ముప్పై తొమ్మిది వరకు ఉన్నది. తదుపరి రోహిణీ నక్షత్రం అందు చంద్ర సంచారం ఉంటుంది. అలాగే ఈరోజు అటు కృత్తికలో ఒక పాదం శాంతి పాదము, రోహిణి పూర్తిగా శాంతి నక్షత్రం కాబట్టి ఈరోజు పుట్టినటువంటి నవజాత శిశువులు ఎవరైనా సరే వారు శాంతి ప్రకరణాన్ని ఆచరించుకోవాలి. అలాగే ప్రత్యేకించి ఈరోజు ఐంద్రము, భవ, బాలువ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అమృతకాలం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల లగాయతు పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఇది అమృతకాలము. ఈ సమయంలో ఏ విధమైనటువంటి పనినైనా సరే మనం ఆచరించవచ్చును. ప్రయాణాదులు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాదులు చర్చించుకోవడం లాంటివన్నీ కూడా చేయవచ్చును. అలాగే ఈరోజు శనివారం కాబట్టి ఉదయాత్తు సూర్యోదయం దగ్గర నుండే దుర్ముహూర్తం ఉంటుంది. అనగా ఉదయం ఈరోజు గనక మనం పరిశీలన చేసినట్టయితే దుర్ముహూర్తము ఆరు గంటల ముప్పై నిమిషాల లగాయతు ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు ఉన్నది. అలాగే ఈరోజు భీష్మాష్టమిగా చెప్పుకున్నాము. ప్రత్యేకించి ఈరోజు చాలా వరకు ముహూర్తాలు కూడా ఇచ్చారు. అయితే చవితి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య, చతుర్దశి ఇవన్నీ కూడా పక్షఛిద్రాలు అంటారు. ఆ సమయాల్లో అనాధ్యాయం ఉంటుంది, అనగా వేదాధ్యయనం చెయ్యరు, వల్లి వేసుకోవచ్చును కానీ. కాబట్టి ఈరోజు అనాధ్యాయం అనేటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకించి ఈరోజు శనివారం రోహిణీ నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజున గృహప్రవేశాదులు చెయ్యకూడదు. ముహూర్తాలు రాస్తున్నారు కానీ ప్రవేశే శని రోహిణి అన్నారు. ప్రవేశము అనగా గృహప్రవేశము కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త ఇళ్ళకి గృహప్రవేశాదులు చెయ్యకూడదు. ఇది ఖచ్చితంగా చెప్పినటువంటి విషయం. ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి శనేశ్వరుడు కుంభరాశిలో సంచారం చేస్తూ మేష, కన్య, ధను రాశుల వారికి అనుకూలంగా ఉన్నారు. ఈరోజు ఆ రాశుల వారికి సానుకూలమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే ఈరోజు వారాధిపతి శనేశ్వరుడిని చూసాం. ఇక చంద్రుడిని గనక మనం చూస్తే వృషభ రాశిలో సంచారం చేస్తూ వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనస్సు, అలాగే మీనం ఈ రాశుల వారికి కూడా ఈరోజు సానుకూలమైనటువంటి ఫలితాలని చంద్రుడు ఇస్తూ ఉన్నారు. ఇక మిగిలిన రాశుల వారు ప్రత్యేకించి ఈరోజు ఏలినాటి శని, అష్టమ అర్ధాష్టమ శనులతో బాధపడుతూ ఉండేటువంటి కర్కాటక, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశుల వారు యథావిధిగా శనేశ్వరుడికి తిలదానాదులు, తైలాభిషేకాలు, ఏకవార రుద్రాభిషేకాదులు జరిపించుకోవడం వల్ల మంచి ఫలితాలని పొందగలుగుతారు. అలాగే ఈరోజు తూర్పు దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఎవరైనా తూర్పు దిక్కుకు ప్రయాణం చేయవలసి వస్తే వారు ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. ఈరోజు అన్ని ఆనుకూల్యతను పొందడానికి చక్కగా కాలభైరవాష్టకాన్ని పారాయణ చేసి సో ఈ శివాలయంలో ప్రత్యేకించి ప్రదోషకాలంలో దీపారాధన చేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.